ప్రతి సమస్యకు పరిష్కారం EAGLE EYE CHANNEL. నమస్కారం, ఈగల్ I ఛానల్కు స్వాగతం. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా విజయనగరం జిల్లా శాసనసభ్యురాలు అదితి విజయలక్ష్మి గజపతి స్థానిక పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై ఒకటవ డివిజన్లో పర్యటించారు. ఈ సందర్భంగా లంకాపట్నం పంతొమ్మిదవ డివిజన్కు చెందిన టీడీపీ మెంబర్ సోము మాధవి మరియు జిల్లా రెల్లి వాటి ఉపకులాల సంక్షేమ సంఘం అధ్యక్షులు సోము మురళీమోహన్లు స్థానిక టీడీపీ కార్యకర్తలు మరియు అధిక సంఖ్యలో మహిళలతో కలిసి ఎమ్మెల్యేకు మంగళహారతితో ఘన స్వాగతం పలికారు. సాలువా గజమాలతో సత్కరించారు. తదుపరి నోట్ పుస్తకాలను బహుకరించారు.
చెయ్యెత్తకండి.
ఇది రండి, వెనక్కి రండి, వెనక్కి రండి. మాకు అవకాశం ఇస్తే మీరు అందరు కనబడతారు. మీరు వెళ్తే వెళ్ళి ఏడు చేస్తారు అక్కడికి వెళ్ళి మేము మేము తప్పించుకోండి. మేడం మేడం అమ్మా ఇలా చేతి చేతి వెళ్ళు. ఓకే.
మేడం గారికి, మేడం గారికి, మేడం గారికి, మేడం గారికి, మేడం గారికి.
చాలా మంచిగా.
మురళి చూడు, మురళి.
అమ్మ మాట తప్పకుండా పని చేస్తారు.
తదుపరి ఎమ్మెల్యేతో కలిసి వార్డులో ప్రతి ఇంటిని సందర్శించారు. కరపత్రాలను పంపిణీ చేస్తూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత అమలు చేస్తున్న సూపర్ సిక్స్ హామీల పురోగతిని వివరించారు. అంతేకాకుండా కొంతమంది ప్రజల విజ్ఞాపనలు ఎమ్మెల్యే స్వీకరించారు.
కదా మీరు
అనంతరం పుచ్చల వీధి జంక్షన్ వద్ద ఏర్పాటు చేసిన సమావేశంలో పాల్గొన్నారు. ఈ సమావేశంలో సంక్షేమ పథకాల అమలు, కీలక ప్రాజెక్టుల వివరాలు మరియు భవిష్యత్తులో చేయబోయే కార్యక్రమాలను ప్రజలకు వివరించారు.
ఇది నాలుగోసారి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా చేయటం, ఒకటో సంవత్సరం పూర్తి చేసిన సందర్భంగా మనం ప్రజలందరికీ వెళ్ళి మనం చేసిన కొన్ని మంచి పనుల్ని గుర్తు చేయటానికి ఇది పెట్టుకున్నాం. అయితే మనం చూస్తుంటే మన ప్రభుత్వం వచ్చినాక, మన ప్రభుత్వం వచ్చిన ముందు, ఎలక్షన్ ముందు మనం సూపర్ సిక్స్ హామీలని బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ ద్వారా మీ అందరికీ తెలియచేశాం. అయితే ఈ బాబు ష్యూరిటీ ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ ప్రోగ్రాం కూడా మనం ఇచ్చిన హామీని మనం నెరవేర్చామనేది ముఖ్యంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను.
ఈ సందర్భంగా పలువురు ప్రజలు కూటమి ప్రభుత్వ పాలనపై తమ అభిప్రాయాలను తెలియజేశారు. గత ప్రభుత్వం కన్నా ఈ కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు ఎంతో మెరుగ్గా ఉన్నాయని, ఆయా పథకాలు అందరికీ సమానంగా అందుతున్నాయని సంతోషాన్ని వ్యక్తం చేశారు.
అనేక అభివృద్ధి, సంక్షేమ మరియు ప్రజా ఉపయోగ కార్యక్రమాలు గౌరవ శాసనసభ్యురాలు పూసపాటి అదితి విజయలక్ష్మి గజపతిరాజు గారి నాయకత్వంలో నిర్వహించడం జరిగింది. ప్రజలకు అత్యంత ఆవశ్యకమైన విద్య, వైద్య రంగాలను ముందుగా ప్రాధాన్యతనిస్తూ గుంతలు ఏర్పాటు చేయాలని ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి సూచన మేరకు మన విజయనగరం నియోజకవర్గంలో అధిక సంఖ్యలో ఇంకుడు గుంతలు ఏర్పాటు చేయడానికి కృషి చేస్తున్నారు. నియోజకవర్గంలో ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల యాభై ఒక్క మంది లబ్ధిదారులకు ప్రతి నెల ఒక పింఛన్లు ఇంటింటికి వెళ్లి పంపుతుంది. ముఖ్యమంత్రి సహాయ నిధికి ఆర్థిక సహాయం అందించడం జరిగింది. అందరూ ఆకలితో ఉండకూడదన్న స్వర్గీయ ఎన్టీఆర్ గారి ఆశయాలకు అనుగుణంగా ముఖ్యమంత్రి శ్రీ నారా అన్న క్యాంటీన్లను ప్రారంభించి పేదవారికి ఐదు రూపాయలకే కడుపు నింపుతుంది. మన విజయనగరంలో అన్న క్యాంటీన్లను ప్రారంభమంత్రి ఆవాస్ యోజన రెండు లబ్ధిదారులకు ఇంటి తాళాలు ఇవ్వడం జరిగింది. ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన గృహ వినియోగ రాయితీ విజయ స్టేడియంను గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో మల్టీగా నిర్మించి సుమారు తొంభై పనులను పూర్తి చేయడం జరిగింది. రామారాజు గారు వర్ష ఆసుపత్రి ప్రభుత్వ భవనాలలో ఉన్న సాంఘిక సంక్షేమ వసతి గృహాల మరమ్మతులు చేయ నిమిత్తం మన కూటమి ప్రభుత్వం డెబ్బై రెండు పాయింట్ ఎనిమిది ఐదు లక్షల మేరకు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఇంటర్మీడియట్ విద్యార్థులకు డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని పునరుద్ధరించడం జరిగింది. రాష్ట్రం ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నప్పటికీ విద్యార్థుల పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపిస్తూ ఈ పథకాన్ని ప్రారంభించినందుకు శ్రీ నారా లోకేష్ గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నారు. ఇదే పథకాన్ని మన గత వైసీపీ ప్రభుత్వం రద్దు చేసి విద్యార్థుల భవిష్యత్తుతో ఆటలాడుకున్న విషయం మనందరికీ తెలిసిందే. మెడికవర్ తిరుమల ఆసుపత్రి అధినేత తిరుమల ప్రసాద్ గారి సహకారంతో ప్రభుత్వ బీసీ బాలికల వసతి గృహంలో నాలుగు లక్షల రెండు వేల ఐదు వందల యాభై నాలుగు రూపాయలతో ఆర్ఓ వాటర్ ప్లాంట్ ను ఏర్పాటు చేయడం జరిగింది. ఇక విద్యుత్ రంగంలో మన M L A చేసిన అభివృద్ధిని పరిశీలిస్తే విజయనగరం పట్టణం సోనియా నగర్ వద్ద నూతనంగా నిర్మించిన thirty three by eleven K V విద్యుత్ సబ్ స్టేషన్ ను రాష్ట్ర మంత్రి వర్యులు శ్రీ కొండపల్లి శ్రీనివాస్ గారితో కలిసి ప్రారంభించారు. ప్రజలు ఎదుర్కొంటున్న విద్యుత్ కొరతను తీర్చి నాణ్యమైన విద్యుత్తును అందించే నిమిత్తం విజయనగరం పట్టణం కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే మిగిలిన పనులను పూర్తి చేసి రాష్ట్ర క్రీడా శాఖ రెడ్డి గారు, మంత్రి శ్రీ కొండపల్లి శ్రీ ద్వారపూడి గ్రామంలో పల్లె భవనాన్ని ప్రారంభించడం జరిగింది. మరియు కూడా పంపిణీ చేయడం జరిగింది. నలభై ఎనిమిది గంటలలోనే రవిశెట్టి అప్పలనాయుడు గారు గ్రామాలలో గల నీళ్ల ట్యాంకుల మెట్లు మరమ్మతులు గాను కోట్ల రూపాయల నిధులను రహదారులు, కాలువలు మొదలగు అభివృద్ధి పనుల కొరకు మంజూరు చేయడం జరిగింది. పల్లె పండుగ పల్లెబాట కార్యక్రమంలో సీసీ రోడ్లు, కాలువలు మరియు అనేక అభివృద్ధి నిర్మాణం చేపట్టడం జరిగింది. గ్రామ స్థాయిలో భూ సమస్యల పరిష్కారం చేయడమే లక్ష్యంగా ఉత్సవాలు మరియు శ్రీ పైడితల్లి ఉత్సవాలను మరియు శ్రీ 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 పైడితల్లి అమ్మవారి పండుగను మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుతూ అందరూ భాగస్వామ్యంతో ఘనంగా నిర్వహించారు. మనకు చేసి చూపించారు సభ్యురాలు శ్రీమతి పూసపాటి అదితి.